రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వసృష్టికి కారణభూతుడైన మా గొప్ప దేవ, సమస్తము మీ నోటి మాట చేత నిర్వహించే మా దయగల యేసయ్యా, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. పూజింపబడు నామం కలిగిన దేవుడవు, కొనియాడబడు నామం కలిగిన దేవుడవు, తల్లి వల్లే ప్రేమించే ప్రేమామయుడవు, తండ్రి వల్లే జాలు చూపే దేవుడవు, పరమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమంతా మమ్ములను ఎంతగానో కాపాడినారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదం నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను మీరు రక్షించినారు. అయ్యా, మా శ్రమలలో, మా బాధలలో, మా యొక్క కష్టాలలో మాకు తోడుగా ఉండి మమ్మను ఆదరిస్తూ బలపరుస్తూ మా కన్నిటిని తుడిచి ఓదార్చిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీరు మాతో కూడా ఉన్నారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మేమెక్కడైతే మీకు విరోధంగా ప్రవర్తించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మీకు నచ్చినట్లుగా జీవించే కృపనివ్వండి దేవా. మీ అందు భయం భక్తి కలిగి మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా, మీకు ఇష్టమైన రీతిలో మేము జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున బిడ్డలు ఎందరైతే వారి ప్రయత్నాలలో విఫలమైనారో, ఏ పనిలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎవరి ద్వారా నిందలు అవమానాల పాలైనారో, ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితులను వారు భరించినారో దయతో ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించండి దేవా. ప్రతి దుఃఖం నుండి, బాధ నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు అక్కరలు, అవసరతలు, కొరతలలో ఉన్నారో, శ్రమలతో సమస్యల చేత వారి బాధలను బట్టి కన్నీరు కారుస్తూ మీకు మొరపెడుతున్నారో దయతో బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలకు మీ చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీకే ప్రార్థిస్తున్నాము దేవా. కుటుంబంలో, ఉద్యోగ స్థలంలో, బిడ్డలు పనిచేసే ఆవరణాలలో, సంఘంలో, సమాజంలో ఎంతమంది బిడ్డలైతే అనేకమైన వ్యతిరేకతలకు గురవుతున్నారో, ఒత్తిళ్లకు లోనవుతున్నారో, ఎవరితో చెప్పుకోలేక హృదయంలో మదన పడుతున్నారో, బయటకు చెబితే ఎలాంటి ఆపద వస్తుందోనని బాధపడుతున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి పరిస్థితిని వారికి అనుకూలంగా మార్చండి దేవా. బిడ్డల హృదయంలో గొప్ప నెమ్మదినివ్వండి దేవా. కుటుంబంలోని మనుషుల మధ్య కలహాలు, మనస్పర్ధలు, కలతాలు, పంతాలు, పట్టింపులు తీసివేయండి దేవా.
తగ్గింపు స్వభావం కలిగి అందరూ అందరితో కలిసిమెలిసి జీవించే మనసును ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు తల్లిదండ్రులు వారి పిల్లలకు సంతోషాన్నిచ్చే మనసును దయచేయండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట విధేయత చూపేవారిగా, వారిని గౌరవించేవారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చే బిడ్డలను మీరు మార్చండి దేవా. ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డలలో మార్పు కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి కుమారుడు కుమార్తెను కూడా మీరే మార్చండి, మీ సన్మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు బీదరికంలో, కరువులో, దిక్కులేని వారిగా సహాయం పొందుకోలేక అనేక అక్కరలు కొరతలు కలిగి బాధపడుచున్నారో అట్టి బిడ్డల స్థితినంతటినీ మీరు హెచ్చించండి దేవా. బిడ్డలకు కావలసిన ఆహారము, ఆరోగ్యము, ఐశ్వర్యాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనాథలుగా, ఎవరూ లేని వారిగా జీవిస్తున్నారు దేవా. మీరే వారి ప్రతి అవసరమును తీర్చండి దేవా. బిడ్డలందరినీ మీరు రెక్కల చాటున భద్రపరచండి దేవా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల భారాలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగం రాక వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థిక సమస్యలను తట్టుకోలేకపోతున్నారు దేవా. వాటి విషయమై బాధపడుతూ కృంగిపోతున్నారు దేవా. బిడ్డల కుటుంబాలను ఆర్థికంగా బలపరచండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే వారికి తోడై ఉండండి, సహాయం చేయండి. బిడ్డల ప్రతి చేతి పనిని మీరు హెచ్చించండి దేవా. క్రమక్రమంగా మీరు వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రియులు ఏ పని చేసినా అందులో నూరంతలుగా ఫలము పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, వారి సంపాదనంతా వృధా అవుతుందని బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు వారి సంపాదనలో కొంత మీకిచ్చి మీ యొద్ద నుండి అధికంగా పొందుకునే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు అప్పుల సమస్యలలో చిక్కుకున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు వారికైనా అప్పులు ఎలా తీర్చుకోవాలో తెలియక ఎంతో మంది బిడ్డలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు దేవా. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు తండ్రి. ఈరోజు ఇలాంటి వారిని మీరు దృష్టించండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఇండ్లు కట్టి అప్పుల పాలైన వారిని, పెళ్లి చేసి అప్పుల భారాన పడిన వారిని, వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పులలో చిక్కుకున్న వారిని, అనారోగ్య కారణాన్ని బట్టి అప్పుల పాలైన వారిని పిల్లల చదువుల కోసం అప్పులు చేసిన వారిని, ఇలా రకరకాల కారణాలను బట్టి బిడ్డలు అప్పులలో కూరుకుపోయి ఉంటుండగా ప్రతి ఒక్కరి అప్పు బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితి నుండి అప్పిచ్చే స్థాయికి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీరు మాకిచ్చిన కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మేము కలిగి ఉన్న సమస్తము చుట్టూ మీ కంచే కాపుదల నుంచండి దేవా. సాతాను కలిగించే శోధనల నుండి మమ్మను విడిపించండి దేవా. మా బిడ్డల జీవితాలలో, మా కుటుంబాలలో, మా ఉద్యోగాలలో, మా చేతి పనులలో మేము అభివృద్ధి ఆశీర్వాదం పొందకుండా మమ్మను ఆపే అపవిత్రాత్మలను మా కుటుంబాల నుండి దూరపరచండి దేవా. అయ్యా, మీరే మా కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో ఉండే గొడవలను సంపూర్ణంగా తొలగించండి దేవా. శాంతి, సమాధానం, నెమ్మదితో నింపండి దేవా. ఈనాడు ప్రతి కుటుంబము మిమ్మును కలిగినటువంటి కుటుంబంగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు చేసుకునే బిడ్డలుగా మీరే వారి మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, లోకంలో పాపంలో చెడు స్నేహాలతో జీవిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు. చెడు నుండి బయటకు రాలేకపోతున్నారు. పదే పదే పాపంలో పడిపోయే బిడ్డలుగా ఉంటున్నారు దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుండి విడిపించండి దేవా. లోకం నుంచి సంపూర్ణంగా దూరపరచండి దేవా. ఈనాడు ప్రతి బిడ్డ పాపాన్ని అసహించుకుని చెడు జీవితం నుండి విడుదల పొందుకున్నట్టుకు సహాయం చేయండి, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ సమయాన ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు ముట్టి బాగు చేయండి దేవా. స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, కృపగల యేసయ్య, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఈ దినమున వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భవిష్యత్తులో వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వీసా కోసం అప్లై చేసిన బిడ్డల్ని మీరు కనికరించండి. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దూర దేశాలలో, దూర రాష్ట్రాలలో ఉంటున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలు మీరు కాపాడండి దేవా. వారి కుటుంబం చుట్టూ మీ అగ్నికంచె నుంచండి దేవా. దుష్టు నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతిరోజు నీ బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. రాకపోకలో మీరే తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ప్రవ్వా అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతగానో ద్వేషించబడుతున్నారు, వ్యతిరేకతలకు గురవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిందలు, అవమానాల నుండి దూరపరచండి దేవా. ఎక్కడైతే వారు నిందించబడుతున్నారో, ఎక్కడైతే ద్వేషించబడుతున్నారో అక్కడే నీ బిడ్డలను అత్యధికంగా ఆశీర్వదించమని, ఉన్నత స్థితిలో నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల ఇంటర్వ్యూల కొరకు, కాంపిటేటివ్ పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి. వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులకు కూడా మంచి మనసునివ్వండి. సకాలంలో నోటిఫికేషన్ వేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ఉద్యోగాల కొరకు మీకు మొరుపెడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన జాబులను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు సహాయం చేయకపోతే మేము ఏమీ పొందుకోలేని వారం తండ్రి. సంపూర్ణమైన సహాయం కొరకు మీ పాదాల వద్దకొచ్చి మొరపెడుతున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్థితిని మీరు మార్చండి దేవా. మా అక్కరలు, మా కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల వ్యాధులను బట్టి, నొప్పులను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. వారిలో ఉన్న భయాన్నంతటిని తొలగించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి. కడుపులో ఉన్న బిడ్డ కూడా చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఈనాడు దేవా, బిడ్డలు గర్భిణీ సమయంలో ఎన్నో అనారోగ్యాల పాలవుతున్నారు దేవా. డెలివరీ అయిన తర్వాత కూడా ఆ యొక్క అనారోగ్యాల నుండి విడుదల లేని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా.
బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన్ని మీకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మమ్ములందరినీ చెడు మార్గం నుండి మంచి మార్గంలోనికి నడిపించండి దేవా. మేలు కలిగే మార్గంలోనికి మమ్మను మా చెయ్యి పట్టుకుని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధంగా మీకిష్టలంగా జీవించే జీవితమును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు వారి జీవితాలలో ఎంతో అలసిపోయేవారిగా ఉంటున్నారు దేవా. కష్టపడుతున్నారు కానీ చేసే పనిలో వృద్ధి లేదు, వారి బ్రతుకులలో తృప్తి లేదు ప్రవ్వా. అలాంటి బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. వారి కష్టానికి ప్రతిఫలం దయచేయండి అయ్యా. ఆత్మీయంగా బలపరచండి, శారీరకంగా కూడా బలమునివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. అభివృద్ధి పరచండి, ఆశీర్వదించండి, ఉన్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము ఒంటరి వారిమిగా ఎవరి తోడు ఎవరి సహాయం లేక ప్రయాసపడుతున్నాము తండ్రి. అయ్యా, మీ సహాయాన్ని కోరుకుంటున్నాము దేవా. దయచేసి మీ గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు బానిసత్వం నుండి, ఏడ్పు, పేదరికం, దారిద్ర్యం, అనగద్రొక్కబడిన స్థితి నుండి, దాసత్వం నుండి, వెట్టి చాకిరి, కఠిన శ్రమలు, సమస్యలు, అడ్డులు, ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యతిరేకతలు, ద్వేషాలు, నిందలు, అవమానాలు, అసహ్యమైన కార్యముల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి నాయన దయచేసి బిడ్డలందరినీ కూడా మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు హాని కలిగించే మనుషుల నుండి, రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. వారి కృంగుదల, నిరుత్సాహాలను, వారిలో ఉండే కలవరాలను సంపూర్ణంగా తీసివేయండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి కూడా బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ యొక్క శ్రమలు, బాధలు మా దరి చేరకుండా మా చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు వారి స్వంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు ఓదార్చండి, ఆదరించండి దేవా. తల్లిని కోల్పోయిన బిడ్డలను, తండ్రిని కోల్పోయిన వారిని, అక్క చెల్లెలను, అన్నదమ్ములను, భర్తను, భార్యను, బంధువులను కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా, కన్నీరు కారుస్తూ నెమ్మది లేకుండా జీవిస్తుండగా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆదరించండి దేవా, హక్కును చేర్చుకోండి అయ్యా. ఈనాడు మనుషుల ఆదరణ, మనుషుల ఓదార్పు మాకెంతో కాలం ఉండదు దేవా. మీరు ఆదరిస్తేనే అది సంపూర్ణమైన ఆదరణగా ఉంటుంది. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించండి. ఈ రాత్రి ప్రవ్వా, చెడ్డ తలంపులతోటి, చెడు ఆలోచనలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తూ ఉదయకాలం నుంచి ఇంతవరకు మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడిన దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.